హాయ్ ఫ్రెండ్స్, జూన్ ఐదవ తారీఖు బుధవారం జరిగినటువంటి ఆలూరు ఎద్దుల మార్కెట్కి అయితే ఎద్దుల ఎద్దులైతే ఏ విధంగా అయితే రావడం జరిగిందో చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇక్కడ ఆలూరు మార్కెట్కి అయితే భారీ ఎద్దు అయితే రావడం జరిగింది. జూన్ ఐదవ తారీఖు బుధవారం జరిగినటువంటి ఆలూరు ఎద్దుల మార్కెట్కి అయితే చూడండి మళ్ళీ ఎద్దులైతే ఏ విధంగా అయితే రావడం జరిగిందో. మళ్ళీ ఇవాళ వ్యాపారస్తులు ఏ ధరలు అయితే చెప్తారో చూసి కనుక్కుందాం ఫ్రెండ్స్. మళ్ళీ చూడండి ఆలూరు ఎద్దుల మార్కెట్ అయితే ఏ విధంగా అయితే ఉందో. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ మెయిన్ వీడియో మెయిన్ ఛానల్లో ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇప్పుడు ధరలు అయితే కనుక్కుందాము, ఏ ధరలు అయితే చెప్తారో వ్యాపారస్తులు చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ ఆలూరు మార్కెట్కి అయితే ఎద్దులు అయితే ఏ విధంగా అయితే రావడం జరిగిందో మళ్ళీ చూస్తున్నారు కదా, సైజుల్లో కానీ పెద్ద సైజుల్లో అయితే రావడం జరుగుతుంది. మళ్ళీ రైతులు కానీ ఏ విధంగా అయితే రావడం జరిగిందో ఆలూరు మార్కెట్కి అయితే చూడండి. మళ్ళీ ధరలు కనుక్కుందాము, ఏ ధరల్లో చెప్తారో. ఇక్కడ ఎద్దులు చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో. ఇక్కడ అయితే ధరలు అయితే అడుగుతున్నారు, ఏ ధరల్లో అడుగుతారో చూద్దాం. మళ్ళీ ఇక్కడ ఇక్కడ ధరలు అయితే అయినాయి, ఇవి లక్ష రెండు వేలకైతే వెళ్ళిపోయినవి. పెద్ద సైజుల్లో బెనకలు విశ్వగారి ఎద్దులు మళ్ళీ ఏ విధంగా అయితే ఉన్నాయో చూడండి. ఇవి ఆలూరు మార్కెట్లో అయితే పెద్ద సైజుల్లో అయితే ఉన్నాయి బెనకలు విశ్వగారు. మళ్ళీ ఏ ధరల్లో చెప్తాడో కనుక్కుందాం ఆయన దగ్గరికి వెళ్ళి.
ఎవరు ఏం చెప్తారు రంగనాథ?
పెద్దలు ఆ పెద్ద ఎద్దులు ఏం చెప్పాము?
ఒకటి ఎనభై.
ఒకటి ఎనభై. పళ్ళు పనికి ఎట్లా వెళ్తాయి?
కడపలు.
రెండు పక్కల ఒక సైడ్. పనికి ఎట్లా వెళ్తాయి? ఒక సైడ్ రెండు సైడ్లు.
రెండు పక్కల.
నెంబర్ చెప్పు.
తొంభై ఏడు నలభై మూడు పదమూడు డబల్ మూడు ఒకటి ఎనభై.
తొంభై ఏడు నలభై మూడు పదమూడు డబల్ మూడు. మామ లాస్ట్ అరవై ఏడా? ఒక లక్ష ఎనభై వేలు అయితే చెప్పడం జరిగింది ఇటు ధర. మళ్ళీ నెంబర్ చెప్పినాడుగా, నెంబర్కు ఈ జతగానే ఆయనవే. మళ్ళీ ఏ విధంగా అయితే ఉన్నాయో చూడండి. ఎవరన్నా ఎవరు చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ బెనకలు విశ్వగారి ఎద్దులు ఏ విధంగా అయితే ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ దూడ్ల పైకి అయితే ఉన్నాయి. మళ్ళీ ఏ ధరలు అయితే చెప్తాడో కనుక్కుందాం. ఇక్కడ ఏం చెప్పేస్తాము?
ఒకటి ముప్పై.
ఏ ఊరు?
బెణకల్.
బెనకల్లు. మీ పేరు?
జడేష్.
జడేష్. నెంబర్ ఏమని చెప్తావా? చెప్పు.
ತೊಂಬತ್ತೆಂಟು ಎಂಬತ್ತು ಇಪ್ಪತ್ತೊಂದು ತೊಂಬತ್ತೆಂಟು ಎಪ್ಪತ್ತ್ಮೂರು.
తొం తొంబత్తెంటు ఎంబత్తు ఇప్పత్తొంದು తొంబత్తెంటు ఎప్పత్మూడు. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ బెనకల్లు జడేషా జడేషా
జడేష్.
రేటు ఏమంటివి?
ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై. పళ్ళు రెండు ఆరు పళ్ళ.
ఆరు పళ్ళు. రెండు ఆరు.
పనికి ఎట్లా వెళ్తాయి? ఒక సైడే రెండు సైడ్లా?
రెండు పక్క రెండు పక్క.
మార్చి మార్చి కట్టుకోవచ్చా? సరే. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ దూడ్ల పైకి అయితే ఉన్నాయి. మళ్ళీ ఇవి ఏ విధంగా అయితే ఉన్నాయి చూడండి.
యూట్యూబ్ ఛానల్ ఆన్ చేసా మెల్లగా.
అవనా ఏ ధరల్లో చెప్తాడో కనుక్కుందాము. ఏం చెప్పావు నువ్వు?
ఇవేనా ఒకటి యాభైనా?
పళ్ళు ఇవేం ఇవేం చెప్పిన?
నాలుగు పొల్ల నాలుగు పొల్ల ఆరు పొల్ల ఒకటి ఇరవై ఎనిమిది.
ఏ ఊరి నుంచి వచ్చిన?
బెణకల్ల గాలింగ.
నీ పేరు? గాదిలింగ. మీ నెంబర్ చెప్పను.
తొంభై మూడు యాభై మూడు అరవై డబల్ నాలుగు జీరో ఒకటి.
జీరో ఒకటి. పనికి దూడ్లు ఎట్లా వెళ్తాయి?
గ్యారంటీ ఉండవు పనికి ఏడానికి రెండు సైడ్ పోతుంది స్వామి.
పనికి ఒక ఒక సైడా రెండు సైడ్లు కట్టి చూపెడతారా? రేట్లు మాట్లాడుకోవచ్చు కదా.
మాట్లాడుకోవచ్చు.
సరేనా? చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ రెండు బళ్ళు నాలుగు బళ్ళతో అయితే ఉన్నాయట. మళ్ళీ ధర చెప్పినాడు ఆయన, ఫోన్ నెంబర్ చెప్పినాడు ఆయన. ఆయనకైతే కాల్ చేసుకోండి మీరు. నా ఏం చెప్పావు నువ్వు? ఏం
ఇవి ఒకటి నలభై చెప్పినా.
ఒకటి నలభై. పళ్ళు
పడపలో
ఏ ఊరు?
ఎప్పుడు
ఎవటం. నీ నీ పేరు?
నా పేరు సత్తారన్న.
సత్యన్న. రేటు ఏం చెప్పినావు?
ఒకటి నలభై చెప్పండి.
ఒకటి నలభై. మాట్లాడుకోవచ్చు కదా రేట్లు? రేట్లు మాట్లాడుకోవచ్చు కదా.
మాట్లాడచ్చు.
మీ నెంబర్ చెప్పను.
ఎనభై నాలుగు అరవై నాలుగు ఎనభై తొమ్మిది ఇరవై ఒకటి ఇరవై ఆరు.
ఎనభై నాలుగు అరవై నాలుగు ఎనభై తొమ్మిది ఇరవై ఒకటి ఇరవై ఆరు. పనికి ఎట్లా వెళ్తావు? ఒక సైడా రెండు సైడ్లు?
ఇట్లే.
ఇట్లే కడిచి పెడతారు ఎవరైనా మీ ఇంటి రైతులు వస్తే. సరే. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఎప్పటి సత్యన్న గారు అయితే ఏ విధంగా అయితే ఉన్నాయో ఒక ఒక లక్ష నలభై వేలు అయితే చెప్పడం జరిగింది. మళ్ళీ కట్ అయితే చూపెడతాను అంటున్నాడు. మీకు నచ్చితే ఆయనకు ఫోన్ చేసుకోవచ్చు. ఇక్కడ పెద్ద సైజుల్లో అయితే అన్లోడ్ అయితే చేయడం జరుగుతుంది.
తప్పకుండా మరి యాలని నాన్న ఏమన్నా చేయించుకున్నట్టు చేతి వేసిస్తామ్మా.
ఏం చెప్తున్నారు? చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ వీటి ధర ఒక లక్ష ముప్పై వేలు అయితే చెప్పడం జరిగింది. మళ్ళీ ఏ విధంగా అయితే ఉన్నాయో చూడండి.
పది లోపల చెప్పు, పది లోపల.
చూడండి ఏ విధంగా అయితే ఎద్దులు అయితే ఆలూరు మార్కెట్కి అయితే రావడం జరిగిందో, మళ్ళీ ఏ విధంగా అయితే ఉన్నాయో చూస్తున్నారు కదా ఆలూరు మార్కెట్. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఎద్దులు అయితే ఏ విధంగా అయితే ఉన్నాయో. మళ్ళీ బెనకల వీరేష్ గారివి, మళ్ళీ ఆయన పెద్ద వ్యాపారస్తుడు, ఆయన దగ్గర ఎన్ని కార్డులు అయితే ఉన్నాయో కనుక్కుందాము. ఎన్ని కార్డులు ఉన్నావు?
నాలుగు కార్డులు ఉండవు.
నాలుగు కార్డులు. ఇవేం చెప్తున్నావు రేటు?
ఒకటి ముప్పై చెప్తావు.
ఒకటి ముప్పై ఐదు. పళ్ళు?
పళ్ళు ఆరు పళ్ళు.
ఆరు పళ్ళు. పనికి ఎట్లా వెళ్తాయి?
దానికి గ్యారంటీ ఉండదు.
మీ మొత్తం నాలుగు కార్డులు అన్నావు కదా?
నాలుగు కార్డులు ఉండవు.
నెంబర్ చెప్పనా?
డబల్ తొమ్మిది జీరో త్రిబుల్ ఒకటి తొంభై ఏడు నలభై ఆరు.
డబల్ తొమ్మిది జీరో త్రిబుల్ ఒకటి తొంభై ఏడు నలభై ఆరు. ఇవి ఫిక్స్ లేదు, రేట్ మాట్లాడుకోవచ్చు కానీ. సరే చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ బెనకల విశ్వ గారు పెద్ద వ్యాప బెనకల్ వీరేష్ గారు అయితే పెద్ద వ్యాపారస్తుడు, ఆయనతో అయితే నాలుగు కార్డులు ఉన్నాయట. మళ్ళీ ఇవి ఏ విధంగా అయితే ఉన్నాయో మీకు నచ్చినట్టయితే ఆయన నెంబర్ చెప్పినాడుగా, నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. ఇవి పెద్ద సైజుల్లో దూడ్ల పైకి అయితే ఉన్నాయి. మనం చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో. అలికేరి జాతికి చెందినవి. మీవేనా అవి? ఏం చెప్పు?
ఒకటి నలభై
ఒకటి నలభై. ఏ ఊరు? ఏ ఊరు? బెనకల్లా.
బెండకాయలు.
ఈ ఎద్దులు చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఏ విధంగా అయితే ఉన్నాయో. మళ్ళీ ఇవి ఏం ధరల్లో చెప్తాడో కనుక్కుందాము. అన్నా ఏం చెప్పానా అన్నా?
ఒకటి ముప్పై ఒకటి ముప్పై వజ్రకాదు.
ఏ ఊరు? వజ్రకోరూరు. ఒకటి ముప్పై రేటు మాట్లాడుకోవచ్చు కానీ.
మాట్లాడుకోవచ్చు.
మీ పేరు అన్నా?
సుబాని Subhani nine six five two one four zero one double six nine six five two one four zero one double six.
Subhani. Number చెప్పను అన్న, నిదానం చెప్పను. Nine six five two one four zero one double six. చూడండి ఫ్రెండ్స్, మన వజ్ర కోరూరు ఎద్దులంటే మళ్ళీ మళ్ళీ ఒకటి ఒకటి అన్న నా రేటు ఒకటి ఒకటి ముప్పై అయితే ధర అయితే చెప్పడం జరిగింది. ఆయన నెంబర్ చెప్పినాడుగా, నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ భారీ ఎద్దు అయితే ఆలూరు మార్కెట్కి అయితే రావడం జరిగింది. మార్కెట్లోకి అయితే రైతులు కానీ అదే విధంగా చాలా మంది అయితే రావడం జరిగింది. మళ్ళీ ఎద్దులు కానీ భారీ ఎద్దులు అయితే మార్కెట్కి అయితే తరలి రావడం జరిగింది. మళ్ళీ ఆలూరా మజాక భారీ ఎద్దు అయితే రావడం జరిగింది. మళ్ళీ ఏ విధంగా అయితే ఉన్నాయి చూడండి. ఇక్కడ పెద్ద సైజుల్లో అయితే ఉన్నాయి.
నాలుగులో ఉండగా
ఏ విధంగా అయితే ఉన్నాయి చూడండి, భారీ సైజుల్లో అయితే ఉన్నాయి.
ఈ ఎద్దులు అయితే పెద్ద సైజుల్లోన ఒకటి అరవై అయితే చెప్పడం జరిగింది. చూసినారుగా పెద్ద సైజుల్లోన ఇవి ఒక లక్ష అరవై వేలు అయితే చెప్పడం జరిగింది. అరికేరి వాళ్ళు ఇవి, ఆలూరు పక్కన అరికేరి. అన్న ఏం చెప్పారు నువ్వు?
ఒకటి యాభై చెప్పమన్నా.
ఎవరు?
హరికేరి.
అరికేరి. మీ పేరు?
ఆంజనేయ.
ఆంజనేయ. అన్న నెంబర్ చెప్పండి ఇది.
తొంభై ఆరు అరవై ఆరు పది ఎనభై నలభై నాలుగు
తొంభై ఆరు అరవై ఆరు పది ఎనభై నలభై నాలుగు అంతే కదా అన్న?
అంతే.
రేట్లు మాట్లాడుకోవచ్చు కానీ
మాట్లాడు మాట్లాడుకునొచ్చు.
మీరు ఖర్చు పెడతారు అక్కడ ఎవరైనా రైతులు వస్తే.
కట్ చూపెడతాం.
సరే చూడండి ఫ్రెండ్స్, మీరు అరికేరి ఆంజనేయ గారు అయితే ఒక లక్ష యాభై వేలు అయితే చెప్పడం జరిగింది. పెద్ద సైజులో ఉన్నాయి. మళ్ళీ రేట్లు మాట్లాడుకోవచ్చు అన్నాడు. కట్ అయితే ఇంటి దగ్గర కానీ చూపెడతాను అంటున్నాడు. మీకు సరిపోతే ఆయన కాల్ చేసుకోండి. ఇక్కడైతే ధరలు అయితే అవుతున్నాయి. ఇక్కడ చూడండి, మళ్ళీ మీడియం సైజుల్లో అయితే దూడ్లు పైకి అయితే ఉన్నాయి. మళ్ళీ ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. అన్న ఏం చెప్పారన్న? ఏం చెప్పారు? ఒకటి పదహైదు. ఏ ఊరు? అదేనా? చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఆదరి నుంచి అయితే రావడం జరిగిందంట. మళ్ళీ ఏ విధంగా అయితే ఉన్నాయి చూడండి. ఒక లక్ష పదహైదు వేలు అయితే చెప్పడం జరిగిందంట. కాళ్ళు అయితే బాగానే ఉన్నాయి చూడండి. అన్న ఏం చెప్పినావు అన్న?
ఒకటి నలభై చెప్పినాను.
ఒకటి నలభై. ఏ ఊరు?
మూడు కూడా అబ్బా.
మీ పేరు?
సోమశేఖర్.
సోమశేఖర్. ఒకటి నలభై. రేట్లు మాట్లాడుకోవచ్చు కదా.
మాట్లాడుకోవచ్చు.
మీ మీ పేరు?
సోమశేఖర.
మీ నెంబర్ చెప్పను.
తొంభై ఒకటి డబల్ జీరో యాభై రెండు అరవై
తొంభై ఒకటి డబల్ జీరో యాభై రెండు అరవై పన్నెండు. గెలానికి ఎట్లా వెళ్తాయి
ఇట్లే ఇవాళ కూడా
ఇట్లు పెట్టట్లే.
ఇప్పుడు? ఎట్లుంటే అట్లే. మరి గ్యారంటీ సార్ కట్ చూపెడతారా? చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మంచి సైజుల్లో అయితే దూడ్ల పైకి అయితే ఉన్నాయి. ఏం చెప్పాము?
ಒಂದು ಐವತ್ತು
వంద ఐవత్తు. ఒకటి యాభై. ఏ ఊరు నుంచి వచ్చినావు?
ತಾಳೂರು.
తాలూరు. నీ పేరు? కర్బష. ఏం పేరు?
ಕರಿಬೇಸ್ ಕರಿಬೇಸ್.
కర్బేష్.
ಆರಲ್ಲ.
ఆర్ఎల్.
రేట్లు మాట్లాడుకోవచ్చు కదా మామ? రేట్లు మాట్లాడుకోవచ్చు కదా.
లేదు, ముప్పైకి అడిగినారా, ఇవ్వలేదు.
నెంబర్ చెప్పు.
డెబ్బై తొంభై అరవై ఎనిమిది
డెబ్బై తొంభై అరవై ఎనిమిది
అరవై ఎనిమిది పదిమూడు సున్నా ఒకటి.
పదమూడు సున్నా ఒకటి. వెనకాడలో ఉండ.
నాలుగు జత.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఆలూరుకి అయితే ఎద్దులు ఏ విధంగా అయితే రావడం జరిగిందో, భారీ ఎద్దులు అయితే రావడం జరిగింది. చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే రావడం జరిగిందో. అలాగే రైతులు కానీ చాలామంది అయితే ఆలూరు మార్కెట్కి అయితే రావడం జరిగింది. మళ్ళీ ఏ విధంగా అయితే మార్కెట్ అయితే ఉందో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. మళ్ళీ ఎలా ధరలు కానీ చూసినారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయో. జూన్ ఐదవ తారీఖు జరిగిన వెంట ఆలూరు ఎద్దుల మార్కెట్ అయితే చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ ఈ ఎద్దులు అయితే ఏ విధంగా అయితే ఉన్నాయో. అన్న ఏం చెప్పినాను?
ఒకటి ముప్పై చెప్పినాను.
ఒకటి ముప్పై. పళ్ళు కడమలుపులు.
కడమలుపు.
ఎవరు?
తుమ్మలవీడు.
తుమ్మలపేడు. మీ పేరు?
చెన్న.
చిన్నప్ప. నెంబర్ చెప్పనా?
ఆల్రెడీ ఉంది కన్నా లేదన్నా.
చెప్పు. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఇక్కడ ఆయన నెంబర్ అయితే లేదంట. మళ్ళీ ఇవి ఏ విధంగా అయితే ఉన్నాయో చూసినారు కదా. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ పళ్ళుతోటి ఉన్న దూడలు మాదిరిగా ఉన్నాయి ఇవి. మళ్ళీ ఏ ధరలు అయితే చెప్తాడో కనుక్కుందాము. అన్న ఏం చెప్పినావు అన్న?
ఒకటి ఐదు చెప్పినా
ఒకటి ఐదు. ఎవరు? కురకుందా. మీ పేరు? నెంబర్ చెప్పనా?
nine one eight two one nine zero one four eight.
Nine one eight two one nine zero one four eight. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ కురకుంద వెంకటేష్ గారు ఎద్దులు అయితే ఏ విధంగా అయితే ఉన్నాయో. ఒక లక్ష పదహైదు వేలు కన్నా ఒక లక్ష ఐదు వేలు అయితే ధర అయితే చెప్పడం జరిగింది. పళ్ళు కడ మలుపులతో అయితే ఉన్నాయంట. పనికి ఎట్లా వెళ్తానా? ఒక సైడా రెండు సైడ్లా? ఇప్పుడు ఎలాగుంటే అలాగంటే చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ మీకు నచ్చినట్టయితే ఆయనకు కాల్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఇవి ఏ విధంగా అయితే ఉన్నాయో మంచి సూపర్లు అయితే ఉన్నాయో చూడండి. ఏం చెప్తున్నావు నువ్వు?
ఒకటి ముప్పై ఐదు చెప్పాను.
ఒకటి ముప్పై ఐదు. ఏ ఊరు?
తొమ్మిది శివరాజు.
నీ పేరు? శివరాజ్. నంబర్ చెప్పను?
తొంభై పద్నాలుగు డబల్ జీరో అరవై ఒకటి డెబ్బై ఒకటి.
తొంభై పద్నాలుగు డబల్ జీరో అరవై ఒకటి డెబ్బై ఒకటి. పళ్ళు ఏమన్నా ఉన్నాయా?
కడపలోనే
కడమళ్ళు. పనికి ఎట్లా వెళ్తావు? ఒక సైడా రెండు సైడ్లు?
రెండు సైడ్లు కట్టి.
కట్టి చూపెడతారా? సరే, తుమ్మలబీడే కదా?
తొమ్మిది.
రైట్. అన్న ఇవి ఏం చెప్పినావు?
ఒకటి ఇరవై ఐదు చెప్పాను.
ఒకటి ఇరవై ఐదు. మీదేవరు?
ఉదయపీడు.
ఒలేబీడు.
తొమ్మిది తొమ్మిది ఒకటి ముప్పై ఐదు.
తుమ్మలబీడా? చెప్పనా కరెక్ట్ చెప్పనా?
ఒకటి ముప్పై ఐదు. ఒకటి ముప్పై లేదు, అది ఫాల్ట్ అయింది మాట.
ఒకటి ముప్పై ఐదా? ఒకటి ఇరవై ఐదు చెప్పినావు. పాల్ట్ అయిందా? సరే అన్న, మీ నెంబర్ చెప్పనా?
నంబర్ వద్దులా పో.
ఫ్రెండ్స్, ఇంతకుముందు శివరాజ్ అన్న గారు నెంబర్ ఇచ్చినారు, అదే నెంబర్కి కాల్ చేసుకోండి. ఈ జతగానే ఆయనవేనంట. మళ్ళీ ఒక లక్ష ముప్పై ఐదు వేలు అయితే ధర అయితే చెప్పడం జరిగింది ఇటుగానే. మళ్ళీ ఇవిగానే పనికైతే ఖర్చు పెడతానంటున్నాడు తుమ్మలబీడులోను. మళ్ళీ మీకు నచ్చినట్టయితే ఆ నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. శివరాజ్ అన్న గారు నెంబర్ ఇచ్చినారుగా నెంబర్కు. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఇక్కడ దూడ్ల పైకి అయితే ఉన్నాయి. ఇవి ఏ విధంగా అయితే ఉన్నాయో నా ఏం చెప్పాను?
అన్న ఒకటి పదహైదు చెప్పానన్నా.
ఏ ఊరు?
నింగంపల్లి అన్న.
లింగంపల్లి. మీ పేరు?
మల్లికార్జున.
మల్లికార్జున. మీ నెంబర్ ఏమైనా ఉందా?
ఉంది అన్న.
చెప్పనా?
ఎనభై ఒకటి
ఎనభై ఒకటి
డెబ్బై ఐదు
డెబ్బై ఐదు
డబల్ ఐదు
డబల్ ఐదు
డెబ్బై ఐదు నలభై ఒకటి.
డెబ్బై ఐదు నలభై ఒకటి. రేట్లు మాట్లాడుకోవచ్చు కానీ ఒకవేళ రైతులు మీ ఇంటి దగ్గరికి వస్తే కట్టి చూపెడతారా?
మాట్లాడుకోవచ్చానా? కట్టి చూపించి అమ్ముతాం.
పళ్ళనా?
పొల కడపలోనా?
ఒక సైడ్ వెళ్తాయి, రెండు సైడ్లు వెళ్తాయి.
లేదన్న, ఒకే సైడ్ అన్న.
ఇప్పుడు ఎట్లుంటే అట్లే.
అట్లేనా.
సరే, ఏం చెప్పాను నువ్వే?
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై. పళ్ళు ఆరారు.
ఆర్ఆర్
ఏ ఊరు?
తుమ్మలవీడు.
నీ పేరు?
ఈరన్న.
ఈరన్న. ఈ కాడే ఊరు?
మావే.
ఇవేం చెప్పినావు?
ఒకటి ఎనభై.
ఒకటి చూసి చెప్పనా, యూట్యూబ్లో పోతుంది.
ఒకటి ఎనభై. ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై. పళ్ళు
నువ్వు పట్టుకోపోతుందా? ఆర్ఆర్ బల్ల.
ఆరారు పళ్ళు. రెండు ఆరు పళ్ళ పనికి రెండు పక్కల. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ రెండు ఆరు పళ్ళతో అయితే ఉన్నాయంటే ఒక లక్ష ఇరవై వేలు అయితే చెప్పడం జరిగింది. నీ అన్న నీ పేరేం పేరన్నా?
ఈరన్న.
ఈరన్న. నెంబర్ చెప్పనా?
ఎనభై తొమ్మిది డెబ్బై ఎనిమిది పది ఇరవై ఆరు పది.
ఎనభై తొమ్మిది డెబ్బై ఎనిమిది పది ఇరవై ఆరు పది. మీకు నెంబర్ చెప్పినాడు. ఒక లక్ష ఒక లక్ష ఇరవై.
అవి కనిపెట్టు. ఇరవై.
రెండు ఆరు బల్లేనా? రెండు ఆరు బళ్ళతో అయితే ఉన్నాయంట. మళ్ళీ మీకు నచ్చినట్టయితే నెంబర్ చెప్పినాడుగా, నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఆలూరు ఎద్దుల మార్కెట్ అయితే ఏ విధంగా అయితే ఉందో భారీ ఎద్దు అయితే రావడం జరిగింది ఆలూరు మార్కెట్కి అయితే. మళ్ళీ దాంతోపాటుగానే రైతులు కానీ చాలా మంది అయితే రావడం జరిగింది. ఇక్కడ ఆలూరు మార్కెట్లో అయితే ధరలు చూసినారుగా ఏ విధంగా అయితే వ్యాపారస్తులు చెప్పినారో. మళ్ళీ ఎవరికన్నా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఇక్కడ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ మళ్ళీ ఇలాంటి వీడియోలో నాకు తీసేదానికని సపోర్ట్గా బాగానే ఉంటుంది ఫ్రెండ్స్. మళ్ళీ ఏ విధంగా అయితే ఆలూరు మార్కెట్ ఉందో తెలుసు కదా. మళ్ళీ రేపు తుమ్మలపేట శుక్రవారం వీడియోతో కలుసుకుందాం ఫ్రెండ్స్. మళ్ళీ బాయ్.